అదేందోనోళ్ళ లీడర్లకు వాస్తుకు చాలా దగ్గరి అవినాభావ సంబంధం ఉందేమో అనిపించవచ్చింది ఒక్కోపారి. వాస్తు బాగలేదని సెక్రటరేట్ను క్యాంప్ ఆఫీసును మార్చిండు మాజీ సీఎం సారు. వాస్తు చక్కగా లేదని కొత్త సెక్రటరేట్ల మార్పులు చేయమని చెప్పిండట ప్రజెంట్ సీఎం సారు. ఇట్లా సీఎంలే కాదు, ఎమ్మెల్యేలకు కూడా వాస్తు పట్టింపులు గట్టిగానే ఉంటాయి. అగో హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి సారు వాస్తు కోసం ఏం చేసిండో చూస్తే పర్షాన్ అవుతారేమో.
ఈ నడుమ హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అన్న చేస్తున్న వరుస పోరాటాలు చూస్తున్నాం కదా. మంత్రి పొన్నం సార్ మీద ఫ్లై యాష్ స్కామ్ పోరాటము, తడిబట్టల విమానం, బ్లాక్ బుక్ ప్రారంభం, జెడ్పీ సమావేశంలో కట్టలు తెంచుకున్న ఆవేశం, తత్ఫలితంగా మారిన కొత్త చట్టాల ప్రకారం కేసు నమోదైన తొలి ఎమ్మెల్యేగా రికార్డు సొంతం. ఏది చేసినా తన కోసం కాదు ప్రజల కోసం, సమాజ శ్రేయస్సు కోసమే అయినా కాసే చెట్టుకే రాళ్ల దెబ్బలన్నట్టు కౌశికన్న మీదనే కేసు నమోదాయ్. అగో అందుకే అసలు లోపం ఏడుందా ఏడుందా అని ఎంకులాడితే ఇగో గీడుందని తేలిందట. Huzurabad M L A camp office building ఇది. వాస్తుకు చక్కగా లేదని పెక్క పెక్క వలగొట్టించి మార్పులు చేర్పులు చేపిస్తున్నట ప్రజెంట్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ అన్న. దర్వాజాలు చౌకోట్లు అన్నీ తీపిచ్చి మొత్తానికి మొత్తం మార్పిస్తుండు. మరి ఎమ్మెల్యే ఫండ్స్కేలే చేపిస్తుండా, సొంత పైసలు గిట్లా ఖర్చు పెట్టి చేపిస్తుండా తెలియదు గాని అక్కడి లోకల్ లీడర్లేమో గిట్లా అంటుర్రు.
ఇక్కడ ఎమ్మెల్యే కార్యాలయం వాస్తురీత్యా బాగలేదని కూలగొట్టడం జరిగింది. మూఢనమ్మకాలను ఇంకా వెచ్చించే ప్రయత్నం చేస్తున్న ఈ ఎమ్మెల్యేకు ఈ ప్రభుత్వం కానీ ఇక్కడున్న ప్రజలు కానీ తగిన బుద్ధి చెప్పాలి. ఎందుకంటే లక్షల లక్షల రూపాయలు ప్రజాధనాన్ని వెచ్చించి ఎమ్మెల్యే క్వార్టర్స్ కోసం కట్టిస్తే ఆ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్న ఈ ఎమ్మెల్యే పైన ఈ ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈ క్యాంప్ ఆఫీస్ కట్టినాక అప్పటి ఎమ్మెల్యే ఈటల రాజేందర్ సారిన్లకు వచ్చిండో రాలేదో గాని వాస్తు చూపెడితే చక్కగా లేదని చెప్పినట్టు రేవలో. ఇక మరి ఇప్పటికే అధికార హస్తం పార్టీ మీద అంతెత్తున లేస్తుండు కౌశిక్ సారు. ఇక వాస్తు మార్చినాక ఇంకా ఏ రేంజ్లో లేస్తాడో, ఎన్ని ముప్పు తిప్పలు పెడతాడో, ఎంతమంది మంత్రుల పేర్లను, ఎంతమంది అధికార పార్టీ ఎమ్మెల్యేల పేర్లను, లీడర్ల పేర్లను బ్లాక్ బుక్లా రాస్తాడో చూడాలే అంటుర్రట వాస్తు మార్పులు గమనిస్తున్న హుజూరాబాద్ పబ్లిక్.